అక్కర్లేని అన్నీ వదిలేస్తాం. దేవుడికి నచ్చిన నచ్చినవి, I mean దేవుడికి నచ్చంది ఏదైనా, మనకు నచ్చింది ఏదైనా ఉంటే దాన్ని వదలడానికి అసలు మన మనసు ఏమవ్వదనమాట, అంగీకరించదు. ఫర్ ఎగ్జాంపుల్ కానుకేస్తున్నాం అనుకో, కానుకేసేటప్పుడు మన దగ్గర పది రూపాయల నోటు స్పీడ్గా వెళ్తుందా, ఐదు వందల నోటు స్పీడ్గా వెళ్తుందా? ఐదు వందల నోటు వదలడానికి ఇష్టపడలేము. దేవునికి స్తోత్రం. అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను, ఐదు వందల నోటు మనం వదలడానికి ఏం చేయం, ఇష్టపడం. దేన్ని వదలడానికి ఇష్టపడతాం? ఆ పది అయితే ఎన్నిసార్లు వదిలేస్తాం. దేవునికి స్తోత్రం. పది అయితే ఎన్నిసార్లు వదిలేస్తాం. ఒక ఐదు వందల నోటు వదలడానికి మనం ఏం చేస్తామంటాం? వంద సార్లు ఆలోచిస్తాం. ఏదైనా శ్రేష్టకరమైనది దేవుడి కోసం వదిలేయాలంటే చాలా చాలాసార్లు ఆలోచించాలి. వదిలేద్దాం అనుకుని మళ్ళీ వెనక్కి వచ్చేసిన పరిస్థితి కూడా ఉంటుంది. ఇప్పుడు అననీయ సప్పీరా ఉన్నారు అనుకోండి, వాళ్ళు ముందేమనుకున్నారట, వాళ్ళందరూ అందరిని చూసి వాళ్ళు రెచ్చిపోయారు. దేవునికి స్తోత్రం. ఒక్కోసారి ఏం చేస్తాం మనం, వాళ్ళని చూసి వాళ్ళని చూసి ఏం చేస్తాం, పెంచిపోతాం. ఒక్కోసారి పెంచిపోయి నేను కూడా చేస్తాను, నేను కూడా చేస్తాను, తీరా చేసే టైంకి వచ్చేసరికి తేడా వచ్చేది. దేవునికి స్తోత్రం. మిత్రులారా, వదలడం అనేది చాలా కష్టతరమైన పని. వదలాలంటే నీ మనస్సు పూర్తిగా ఏమవ్వాలన్నమాట, నీ కంట్రోల్లో ఉండాలి. దేవునికి స్తోత్రం. నేనైనా నువ్వైనా ఏదైనా వదలాలంటే మన మనస్సు ఏమవ్వాలన్నమాట, మన కంట్రోల్లో ఉండాలి. అబ్రహాం అలా కంట్రోల్లో ఉన్నవాడు. అబ్రహాం ఏమన్నాడు తెలుసా? దేవా, నువ్వు నన్ను పిలిచావు కనుక నేను ఇప్పుడే రైట్ now నేను బయలుదేరిపోతాను అని బ్యాగ్ సర్దుకుని ఎవరితో చెప్పకుండా భార్యతో చెప్పాడంట. ఆవిడ ఎంత మంచి భార్య అంటే నడండి వెళ్ళిపోదాం అందంట. దేవునికి స్తోత్రం. కొంతమంది భార్యలు ఉంటారు, సేవకు రాళ్ళు. వాళ్ళు సేవకు రాళ్ళు అంటే ఏంటి? ఒక్కొక్కడు అడ్డుబండలా ఉంటాడు, అదో రాయి. దేవునికి స్తోత్రం. సేవకు రాయి అంటే ఏంటనుకుంటా, ఇక పాస్టర్ గారు ఎక్కడికి వెళ్ళకుండా మొత్తం ఏం చేద్దావిడి, మొత్తం ఆపేద్ది. ఇంకొకళ్ళు రాయిలాగా సేవ చేస్తారు. దేవునికి స్తోత్రం. వాళ్ళు సేవకురాళ్ళు, వీళ్ళు సేవకురాళ్ళు. సేవ సరిగ్గా జరగాలంటే భార్య యొక్క సపోర్ట్ బాగుండాలి. దేవునికి స్తోత్రం. సేవకులు ఉన్నాం చూసారా, మేము మేము సేవ బాగా చేయాలంటే సపోర్ట్ ఎవరిది బాగుండాలా? అమ్మగారు సపోర్ట్ ఉంటే అయ్యగారు ఎంతైనా చేస్తారు. దేవునికి స్తోత్రం. మాట మాటకు అడ్డుపడిపోతుంటే పని అవ్వదు. దేవునికి స్తోత్రం. ప్రియమైన మిత్రులారా, మరి విలియం కేరీ ఉన్నాడు చూసారు. విలియం కేరీ భార్య హింస పెట్టేది ఎవరిని? విలియం కేరీ. అసలు వెళ్ళొద్దంటే వెళ్ళొద్దండి, కానీ అలాంటి భార్యతో కూడా ఏగి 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 సేవ చేశాడు. దేవునికి స్తోత్రం. చాలాసార్లు కొంతమంది అంటూ ఉంటారు, మాకు ఎవరు నా భార్య సరిగ్గా సహకరించట్లేదు అందుకే పని అవుతలేదు అంటారు. సహకరించినా సహకరించకపోయినా మరి ముందు తగిలించుకునేటప్పుడు చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. ముందు తగిలించుకునేటప్పుడే సేవకు ఉపయోగపడుతుందా లేదా, ప్రార్థనకు లోబడుతుంది అని చూసి చేసుకోవాలి. తీరా తగిలించుకున్నాక ఇంకా మరి ఇంకొక ఆప్షన్ ఉండదు. దేవునికి స్తోత్రం. తగిలించుకున్నాక జాగ్రత్తగా ఏదో ప్రార్థన చేసి ఉపవాసం ఉండో ఏదో చేసుకోవాలి తప్ప మళ్ళీ వేరే మార్గం మనకి ఇంకా లేదు. దేవునికి స్తోత్రం. మిత్రులారా, స్నేహితులారా, మనం గమనించాల్సింది ఏంటంటే మన మనస్సు ఏమన్నా, అబ్రహాము మనస్సు ఏం చేసిందట, తండ్రి ఇంటిని ఏం చేశాడు, మర్చిపోయాడు.
దేశాన్ని ఏం చేశాడు? మర్చిపోయాడు. బంధువుల్ని ఏం చేశాడు? ఇంకో మాట చెప్పనా, పిల్లోడికి సంబంధం చూసే వంకను కూడా మళ్ళీ ఆ దేశానికి వెళ్ళాం. దేవునికి స్తోత్రం. పిల్లోడికి సంబంధం చూసేటప్పుడు ఎలియాజర్ని పిలిచి చెప్పాడు, ఎలియాజర్ను వెళ్ళి నా బంధువుల్లో ఒకరిని తీసుకురా. లెక్క ప్రకారం ఎవరు వెళ్ళొచ్చు? ఏదో వంకన వెళ్ళొచ్చు కదా, పని ఉందని ఏదో వంకన వెళ్ళొచ్చు కదా, ఏదో వంకన చూసి మన వాళ్ళందరినీ పలకరించి ఎలా ఉన్నారా అటు ఇటు అని రావచ్చు కదా. కానీ దేవుడికి ఆల్రెడీ చెప్పాడు ఏమనంటే, నా మనస్సు అది వదిలేటేసింది, నేను కూడా ఏం చేస్తున్నాను? వదిలేస్తున్నాను. దేవునికి స్తోత్రం. మనస్సు స్వాధీనంలో ఉన్నవాడు మర్చిపోవాలంటే ఏం చేయగలడు అనమాట? మర్చిపోగలడు. అబ్రహాము యొక్క గొప్పతనం ఏంటంటే దేవుడు ఒక్కసారి చెప్పాడు ఏమనంటే, నీ బంధువులను విడుతూ వదిలే, నీ స్నేహితులను వదిలే, నీ వాళ్ళు వదిలే, రా నేను నిన్ను దీవిస్తా. ఈరోజు చాలామంది మిత్రులారా చర్చికి వస్తారు, కానీ వాళ్ళ పాత స్నేహితులు వాళ్ళు ఏం చేయలేరు, వదలలేరు. ఇంకా తూముల దగ్గర మెయింటైన్ చేస్తూనే ఉంటారు. దేవునికి స్తోత్రం. అదేంటి ఆడు లోకస్తుడు కదా, నువ్వు వాడితో విజ్జోడుగా ఉండకూడదు కదా అంటే, మేము పాతకాలం స్నేహితులు సార్, అతను నేను కలిసి మరి మాట్లాడుకోకపోతే ఉండలేమంటారు. మరి అబ్రహాం ఏం చేశాడు? బంధువులను వదిలేశాడు, దేశాన్ని వదిలేశాడు, తండ్రి ఇంటిని వదిలేశాడు. ఇంకా కొంచెం ముందుకు కొంచెం ముందుకి కొంచెం ముందుకి మనం వచ్చేసరికి అబ్రహాం కాపరులకి లోతు కాపరులకి ఏమొచ్చిందట? గొడవ వచ్చింది. దేనికోసం గొడవ వచ్చింది? ఆ ఆస్తులు విస్తరించడం వల్ల గొడవ వచ్చింది. గొడవ వచ్చినప్పుడు అబ్రహాము లోతు నిలబడినప్పుడు లోతుతో అబ్రహాం అన్నాడట, నువ్వు కుడివైపుకు వెళితే నేను ఎటువైపు వెళ్తాను, నువ్వు ఎడం వైపుకు వెళ్తే నేను ఎటువైపు వెళ్తాను. లెక్క ప్రకారంగా ఆస్తి పంపకాలు వచ్చినప్పుడు ఎవడైనా ఏది కోరుకుంటాడు? కలిసి వచ్చేది కోరుకుంటాడా, పాడైపోయేది కోరుకుంటాడా? అబ్రహాం ఏమనుకున్నాడంటే, ఆస్తి ఏముందిరా, నీకు నచ్చింది తీసుకో. దేవుడికి స్తోత్రం. ఏం తీసుకో? నీకు నచ్చింది తీసుకో. కారణం ఏంటంటే అతని మనస్సు ఆస్తి మీద కూడా లేదు. దేవునికి స్తోత్రం. ఎవరి మనసు? అతని మనస్సు ఆస్తితో లింక్ అయ్యలేదు. ఇప్పుడు బాగుపడిపోవాలి, దేవుడు దీవిస్తానన్నాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ భూమి అంతా నాది, ఈ ఎకరం అది నాది, అక్కడ కంచేసేస్తాను, ఇక్కడ కంచేస్తాను, అలా గొడవ లేదు. అతను చక్కగా ఏమంటే జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఉంటున్నాడు. ఈ ఆస్తులు కూడా ఆస్తులు గొడవ దీని మీద దాని మీద లేదు. అతని మనసు అంతా దేవుని మీద. దేవునికి స్తోత్రం. అతని మనసు అంతా దేని మీద అనమాట? మీ విషయం ఏంటంటే నీ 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 హృదయము ఎక్కడ ఉంటుందో తెలుసా? నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది. మీరు పొలోమని కానుకలు ఇచ్చేసారనుకో, కానుకలు ఎక్కడ ఉంటాయి? పరలోకంలో ఉంటాయి కనుక మన మనసు ఎక్కడ ఉంటుంది? పరలోకంలో ఉంటుంది. అలా కాకుండా మనం మొత్తం భూలోకంలోనే పొలోమని సంపాదించేసామనుకో అంతా కిందే ఉంటుంది. దేవునికి స్తోత్రం. అంత కింద. మన మనస్సు ఏమంటే ప్రియమైన దేవుని మీద ఆనుకోవాలి. మన మనస్సు దేవుని మీద ఉండాలి అంటే భూ సంబంధమైన వాటి మీద మనం ఏం చేయకూడదు, మనసు పెట్టకూడదు. లోతు భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకున్నాడు. అబ్రహాం వాటి గురించి అసలు ఏమీ పట్టించుకోడు. ఇంకోటి చెప్పనా, పట్టించుకోకపోతే ఆస్తి మనకు కూడా తిరుగుతుంది. దేవునికి స్తోత్రం.
పట్టించుకుంటే మనకి ఎంతైనా దొరకదు. పెద్ద సీక్రెట్ ఏంటంటే నువ్వు ఏది పట్టించుకోవో అది నీ కూడా పడి తిరుగుతుంది. దేవునికి స్తోత్రం. నువ్వు గౌరవాన్ని పట్టించుకోలేదనుకో, గౌరవం నీ వెనకాల తిరుగుద్ది. ఆస్తిని పట్టించుకోలేదనుకో, ఆస్తిని వెనకాల తిరుగుద్ది. నువ్వు బంగారాన్ని పట్టించుకోలేదనుకో, అది కూడా నీ వెనకాల తిరుగుతుంది. అలా కాకుండా ఇది కావాలి ఇది కావాలి, కొద్దిమంది చూడండి అది కావాలి ఇది కావాలి, వాళ్ళకి అన్నీ సెకండ్ హ్యాండే. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఎక్కడ ఏది దొరికినా ఏం చేస్తారు వాళ్ళు? అది పట్టుకెళ్ళిపోతారు. ఒక్కొక్కరు చూడండి, ఏమంటే పాత ప్యానం, పాత ఏసీ, పాత డోరు, పాత కిటికీ, ఇదంతా ఏంటనమాట బాగా సంసారం. దేవునికి స్తోత్రం. ఎక్కడ ఏది దొరికినా అట్టుకుపోతుంటాడు. దేవునికి స్తోత్రం. అన్నీ పట్టుకెళ్ళిపోయేవాడికి భూ సంబంధమైన వాటి మీద ఆశ కలిగిన వాడికి అన్నీ సెకండ్ హ్యాండ్ దొరుకుతుంటాయి. దేవునికి స్తోత్రం. నీకు దాని మీద ఆశ లేకపోతే దేవుడు నీకు ఏం చేస్తాడనమాట? గొప్ప ఇష్టం. అబ్రాహాముకి అసలు ఆశ లేదు. నువ్వు తీసుకోరా ఏదోటి లెక్క ప్రకారం అప్పటికి ఏదంట, సొదొమ గొమొర్రా ఎలా ఉందట? యెహోవా తోటలాగా ఉందంట. ఎలా ఉందట? యెహోవా తోటలాగా ఉందంట. ఏ లోటు లేదంట, నీళ్ళు ఉన్నాయంట, గడ్డి ఉందంట, అంతా బాగుందంట. మనోడు అన్నాడంట, అనే అనే నేను అటు వెళ్ళిపోతాను అన్నాడంటే ముందే చూసేసుకున్నాడు ఏంటి మొక్క. దేవునికి స్తోత్రం. అయితే వెళ్ళిపో అన్నాడు. వెళ్ళిపోయాడట. చిత్రమైన విషయం ఏంటంటే పర్ర నేల మీద ఉండిపోయాడట. ఎవరు? అబ్రహాం. ఇప్పుడు నువ్వు నిలబడిన నేల ఏంటి కాదు, దేవుడు నీతో ఉన్నాడా లేదా. దేవునికి స్తోత్రం. నువ్వు ఎక్కడున్నా నువ్వు సక్సెస్ అవ్వాలంటే దేవుడు మనతో ఉంటే నువ్వు ఎక్కడున్నా సక్సెసే. దేవునికి స్తోత్రం. అబ్రహాంతో దేవుడు ఏమన్నాడు? నువ్వే ఆశీర్వాదం. ఆశీర్వాదం నాకు అలాగనుకో, నువ్వు ఎక్కడ నిలబడితే ఏంటి? నువ్వే ఆశీర్వాదం. నువ్వు నిలబడిన చోట ఏం కలుగుద్ది? ఆశీర్వాదం. నువ్వు ఎక్కడ ఎడారిలో నిలబడు అది దేవునికరంగా మార్చబడుతుంది. నువ్వు ఎండలో నిలబడు అది ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. నేనే ఆశీర్వాదం అయినప్పుడు ఎక్కడున్నా ఒకటే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మన చేతిలో ఏటీఎం కార్డు ఉన్నప్పుడు ఏ ఊరు వెళ్ళిపోయినా ఒకటే. బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నప్పుడు రూపాయి లేకపోయినా గొడవ లేదు. దేవునికి స్తోత్రం. ఆడి దగ్గర ఐదు వందలు ఉంది, ఐదు వందలు ఐదు వందలే ఉంది ఆడి దగ్గర. మన దగ్గర ఏటీఎం కార్డు ఉంది. దేవునికి స్తోత్రం. ఎక్కడ పడితే అక్కడ లాగేయచ్చు. దేవునికి స్తోత్రం. దేవుడు మనతో ఉంటే మనం ఎక్కడైనా క్లిక్ అవుతాం. దేవునికి స్తోత్రం. దేవుడు లేకపోతే మనం ఎక్కడెట్టినా సరే ఏమవుతాం? పసుపు. ఇప్పుడు మీరు చూడండి, లోతు వెళ్ళాడు, మనోడు అడిగట్టుగానే అది భస్మైపోయింది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ప్రియమైన మిత్రులారా, అతడు స్వార్థపరుడు కనుక అతడికి వర్కౌట్ అవ్వలేదు. అబ్రహాం ఎలాంటి అంటే అతని మనస్సు ఆస్తి కూడా ఏమి చేయదు. మీరు చూడండి, అబ్రహాం పద్దెనిమిది I mean పద్నాలుగో అధ్యాయంలో చెప్తాడు, ఏమండి ఆ లోతు అరెస్ట్ అయిన లోతును కదొర్లాయోమెరు తీసుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు అబ్రహాంతో ఉన్న వాళ్ళు మూడు వందల పద్దెనిమిది మంది యుద్ధం చేసిన తర్వాత వాళ్ళని విడిపించిన తర్వాత ఏమండి షాలేము రాజు ఎదురొచ్చినప్పుడు ఏమండి అతను దీవించిన తర్వాత ఏమండి ఆ సొదొమరాజు గొమొర్రా రాజు వచ్చి అన్నారట అబ్రాముతో, అబ్రామా ఇదిగో నీ వల్లే మేము దీవించబడ్డాం, నీ వల్లే మేము విడిపించబడ్డాం, ఓ పంచి మేము మా మట్టుకు మా పిల్లలు ఇంటికి వెళ్ళిపోతాం, ఈ దోపుడు సొమ్ము అంతా నీదే పట్టుకెళ్ళిపో అన్నారట. లెక్క ప్రకారం ఏం చేయాలి అబ్రాం? పట్టుకెళ్ళాలా పట్టుకెళ్ళాల్సి వద్దా? యుద్ధం ఎవరు చేశారు? అబ్రాం చేశారు. పట్టుకెళ్ళడానికి అర్హుడా కాదా? అర్హుడు. కానీ అబ్రాం అన్నాడట, నీవే అబ్రాముని ధనవంతుణ్ణి చేశావని చెప్పకుండా నిమిత్తం నీ చెప్పుల వారు కానీ నూలు పోగు కానీ తీసుకుని అన్నాడు. దేవునికి స్తోత్రం. అదే అబ్రాం క్వాలిటీ. అబ్రాం క్వాలిటీ ఏంటనుకున్నాం? కనపడిన చోటకల్లా వెళ్ళిపోడు, కనపడిన చోటకల్లా వెళ్ళిపోయి చేతులు చాపడు. అతడు ఏమంటాడు? నేను దేవుడి ద్వారా దీవించబడాలి, నువ్వు ఇస్తే నేను బాగుపడను. దేవునికి స్తోత్రం. ఇంకో మాట చెప్తాను, దేవుడు ఇవ్వాలి, మన దరిద్రం తీరాలి. దేవునికి స్తోత్రం. ఎవడైనా ఇస్తే ఎంత ఇస్తాడు? ఇప్పుడు మీకు చేపల కూర వేసారు ఇంకెవరన్నా, అమ్మ కొంచెం కూర అంటే కొంచెం దాకా దాకా ఇచ్చేస్తారా? ఓ చిన్న మొక్కేసి మొత్తం పులిసేసి ఇచ్చేస్తారు మీకు. దేవునికి స్తోత్రం. అదే దేవుడు ఇచ్చాడు ఇంకో చేప ఇస్తాడు, నువ్వు నువ్వు తిన్నా కదా తిని ఇంకోటి ఎవరికైనా ఎట్టొచ్చు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నువ్వు చూడాల్సింది ఏంటనమాట, దేవుడి దగ్గర నుంచి పొందుకోవడానికి చూడాలి. దేవునికి స్తోత్రం. కొంతమంది ఏళ్ళంక వాళ్ళంక చూస్తారు, వీళ్ళు ఏమైనా సాయం చేస్తారా, వాళ్ళు ఏమైనా సాయం చేస్తారా, వీళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారా. ఇంకో మాట చెప్తానండి, ఎవడు ఎప్పుడు ఏ హెల్ప్. నాకు మొన్న తెలంగాణ నుంచి ఓ పాస్టర్ గారు వచ్చారు నా దగ్గరికి. ఓ పాస్టర్ గారు వచ్చి ఆయన చెప్తున్నాడు, వాళ్ళ చర్చికి ఒక ఆయన వచ్చాడట, మంచి పెద్ద కారు మీద వచ్చేవాడట, వైట్ అండ్ వైట్ వేసుకుని మెల్లమెల్ల ఆడిపోయేవాడట. వచ్చి ఆయన అందరికంటే వెనకాల కూర్చొని చాలా తగ్గింపుగా అలా ఇలా ఉండేవాడట. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ చాలా కాస్ట్లీ బట్టలు కొనేసాడట, పాతిక వేల రూపాయలు ఇట్టే ఎంతో బట్టలు కొనేసాడట. అయ్యి బాబు భలేట తగిలేడు మనకు అనుకున్నారట. దేవునికి స్తోత్రం. తగిలేడు అనుకుని తీరా చూసి ప్రియమైన పిల్లలు మీ చర్చి ఎలా కదా అలా కట్టేద్దాం ఇలా కట్టేద్దాం. అప్పటికల్లా పాపం అందరూ చిన్న సంఘం వాళ్ళందరూ పోగేసుకుని ఐదు లక్షలు ఎంతో పోగేసుకున్నారంట. ఏంటి చర్చి కట్టుకుందాం, ఈ మాటలు చెప్పి ఆ మాటలు చెప్పి బీభత్సంగా చేద్దాం, కోటి రూపాయలతో కట్టేద్దాం, రెండు కోట్లతో కట్టేద్దాం అని చెప్పి మొత్తానికి వాళ్ళు పోగేసుకుని డబ్బులు ఎట్టుపోయాడు. దేవునికి స్తోత్రం. వీళ్ళయే కాదు, వీళ్ళ తాలూకు వాళ్ళు అందరూ ఎట్టుపోయాడు. దేవునికి స్తోత్రం. ఆయన అన్నాడు, మోసపోయాం అయ్యారు అంటున్నాడు. ఒక విషయం ఏంటంటే చాలాసార్లు మనం వీళ్ళ హెల్ప్ చేస్తారు వాళ్ళ హెల్ప్ చేస్తారని మనం అలా చూస్తే ముంచేస్తారు వాళ్ళు.